Hi, very good morning. Welcome back to my Cryancreations YouTube channel. ఈరోజు ఒక మళ్ళీ ఒక మంచి జాబ్ ఇంటర్వ్యూస్ తోటి మీ ముందుకు వచ్చిన. మనకి హైదరాబాద్లో జరుగుతున్నాయి జాబ్ ఇంటర్వ్యూస్. ఎక్కడ మరి ఏ డేటు, ఎప్పుడు, ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎవరు ఎలిజిబుల్, అన్ని డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను ఇప్పుడు నేను. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, నా వీడియోస్ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. పాత వాళ్ళైతే నాకు సపోర్ట్ చేస్తూ షేర్ చేయండి. నా వీడియోస్ని షేర్ చేస్తూ నాకు సపోర్ట్ చేయండి. ఏమైనా అన్ఎంప్లాయీస్ ఉంటే వాళ్ళకి ఉపయోగపడుతుంది. సో మనం లేట్ చేయకుండా డైరెక్ట్ అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. మీరు ఆల్రెడీ తమ్ముళ్ళు కూడా చూసారు కదా, దాని నుంచి నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. మరి ఇంటర్వ్యూస్ గురించి చూద్దాం. మరి డైరెక్ట్ వెళ్ళిపోదాం వీడియోలోకి. చూడొచ్చు, జాబ్ నోటిఫికేషన్, టెక్నీషియన్ పోస్టుల భర్తీకి జాబ్ మేళ. మనకు టెక్నీషియన్ అయితే పోస్టులు ఉన్నాయి, వాటి భర్తీకి మొత్తం మనకు జాబ్ మేళా జరుగుతుంది హైదరాబాద్లో. ఆ డీటెయిల్స్ మరి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎప్పుడు ఎక్కడ అనేది చూద్దాం. ఉస్మానియా యూనివర్సిటీలోని ఎంప్లాయ్మెంట్ బ్యూరో, మనకు ఉస్మానియా యూనివర్సిటీలో ఎంప్లాయ్మెంట్ బ్యూరో ఆధ్వర్యంలో బొండాడా సర్వీస్ private లిమిటెడ్ ఆధ్వర్యంలో ఈ నెల పంతొమ్మిదిన ఉదయం పదకొండు గంటలకు జాబ్ మేళా నిర్వహించనున్నట్లు అధికారులు ఒక ప్ర ప్రకటనలో తెలిపారు. మనకి ఇది ఉస్మానియా యూనివర్సిటీలో ఎంప్లాయ్మెంట్ బ్యూరో అనేది ఉంటుంది కదా, అందులో మనకి బోండాడా సర్వీస్ private లిమిటెడ్ ఒక కంపెనీ అనేది ఈ నెల నైన్టీన్త్కి అంటే నవంబర్ నైన్టీన్త్కి ఉదయం పదకొండు గంటలకు జాబ్ మేళా నిర్వహిస్తున్నారు. దాని గురించి మనకు ఒక అధికారులు అయితే ఒకటి చిన్న ఇంటిమేషన్ చేశారు. ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజీ ఎదురుగా ఉన్నటువంటి ఎంప్లాయ్మెంట్ బ్యూరో కార్యాలయంలో ఈ జాబ్ మేళను నిర్వహిస్తున్నారు. కంపెనీలో యాభై టెక్నీషియన్ పోస్టులను ఈ జాబ్ మేళా ద్వారా భర్తీ చేయనున్నట్లు వెల్లడించారు. అయితే ఇది private లిమిటెడ్ కంపెనీ ఏదైతే ఉందో బోండాడా సర్వీస్ private లిమిటెడ్ కంపెనీ, ఇది మెయిన్గా ఏంది ఒక యాభై టెక్నీషియన్ పోస్టులు ఉన్నాయి. దీనికి మాత్రమే జాబ్ మేళా నిర్వహిస్తున్నారు. యాభై ఉన్నాయి టెక్నీషియన్ పోస్టులు. అయితే దీనికి ఎలిజిబిలిటీ ఏంది మరి? I T I, diploma, BTech, electronics, electrical, mechanical చేసిన వాళ్ళు పద్దెనిమిది నుండి యాభై సంవత్సరాల వయసు ఉండాలి. వారికి మాత్రమే ఈ జాబ్ మేళాలో అవకాశం కల్పిస్తామన్నారు. ఏంది మనకి ఏజ్ వచ్చేసి ఎయిటీన్ నుంచి ఫిఫ్టీ ఇయర్స్ ఉండాలి కంపల్సరీ. ఇంకోటి మనకి education క్వాలిఫికేషన్ ఏంటంటే ఐటీఐ ఉండాలి, diploma, BTech, electronics, electrical, mechanical. ఈ education క్వాలిఫికేషన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ అటెండ్ కావచ్చు ఈ టెక్నీషియన్ పోస్ట్లో జాబ్ మేళాకి.
సో మనకు ఇంకొన్ని డీటెయిల్స్ కూడా ఇచ్చారు. మరిన్ని వివరాలకు హెచ్ఆర్ రాహుల్ను nine three nine eight seven double two six two nine phone నంబర్లలో సంప్రదించాలని సంప్రదించాలన్నారు. విద్యార్థులకు సంబంధిత ధృవపత్రాలతో హాజరు కావాలని కోరారు. సో మనకైతే కాంటాక్ట్ నెంబర్ కూడా ఇచ్చారు. ఎవరు? హెచ్ఆర్ రాహుల్, హెచ్ఆర్ నెంబర్ ఇచ్చారు రాహుల్ అని. Mobile number nine three nine eight seven double two six two nine. నేను ఈ మొబైల్ నెంబర్ కాంటాక్ట్ డీటెయిల్స్ అనేది నేను డిస్క్రిప్షన్లో లింక్లో ఇస్తాను, అక్కడ కూడా వెళ్ళి మీరు చూసుకోవచ్చు. సో మీరు ఈ హెచ్ఆర్ గారికి కాల్ చేసి మీరు కాంటాక్ట్ చేశారనుకో, అంటే ఎలాంటి సర్టిఫికేట్లతోటి రావాలి, జాబ్ మేళకి అటెండ్ అవ్వాలి అనేది మీకు ఫుల్ డీటెయిల్స్ కూడా వాళ్ళు ఇస్తారు. సో దాన్ని బట్టి మీరు డైరెక్ట్ వెళ్ళి అటెండ్ అవ్వచ్చు. నైన్టీన్త్ నాడు ఉదయం పదకొండు గంటలకి ఆర్ట్స్ కాలేజ్కి ఆపోజిట్లో ఉన్నటువంటి ఎంప్లాయ్మెంట్ బ్యూరో ఉన్నది కదా, అందులో అనమాట ఆ కార్యాలయం ఉంటుంది కదా, అందులో ఈ బోండాడా సర్వీస్ private లిమిటెడ్ కంపెనీ మాత్రం ఫిఫ్టీ అంటే యాభై టెక్నీషియన్ పోస్టుల భర్తీకి మాత్రం జాబ్ నిర్వహిస్తుంది. సో మంచి ఛాన్స్. అన్ఎంప్లాయ్మెంట్ ఎవరైతే ఉన్నారో, IT చేసిన వాళ్ళు, Diploma వాళ్ళు, BTech, ఎలక్ట్రానిక్స్, ఎలక్ట్రికల్, mechanical, పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాలు ఉన్న వరకు అయితే మంచి ఛాన్స్, అటెండ్ అవ్వండి, ఛాన్స్ మిస్ చేసుకోకండి. ఇది హైదరాబాద్లో జరుగుతుంది, సో don't miss అనమాట. సో దీనికి సంబంధించిన నేను కాంటాక్ట్ నెంబర్ కూడా మనం డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. సో హండ్రెడ్ పర్సెంట్ అటెండ్ అవ్వండి. మీకు ఒకవేళ జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. యాభై వేకెన్సీస్ అంటే తక్కువేం కాదు, మంచి కంపెనీసే. మనకి ఇది ఉస్మానియా యూనివర్సిటీలో నిర్వహిస్తున్నారు జాబ్ మేళ, మనకు ఎంప్లాయ్మెంట్ బ్యూరో కార్యాలయంలో జరుగుతుంది. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్, కాంటాక్ట్ డీటెయిల్స్ మాత్రం డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో హండ్రెడ్ పర్సెంట్ అటెండ్ అవ్వండి. All the best. నేను పెట్టిన ఈ వీడియో వల్ల మీకు ఎవరైనా జాబ్ ఫేర్కి అటెండ్ అయ్యి జాబ్ కొడితే మాత్రం కామెంట్ చేయండి, నాకు డైరెక్ట్ మెయిల్ అయినా చేయండి, I got job అని. సో నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా అన్ఎంప్లాయ్మెంట్ ఉంటే వాళ్ళకి షేర్ చేయండి, దాని ద్వారా వాళ్ళకు కూడా జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. నా మోటో అదే అనమాట. నేను ఈ వీడియో చేయడం వల్ల నా వల్ల ఎంతో కొంతమంది జాబ్స్ కొట్టగలుగుతారు, జాబ్స్ అనేది తెచ్చుకోగలుగుతారు కదా, private or government whatever maybe. So అదే అనమాట నా motto. So thank you for watching my YouTube channel and my videos. Subscribe చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. Thank you, thank you for watching.